అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో సజ్జలదినే హైవే పైన దేశవ్యాప్తంగా శ్రమజీవుల హక్కుల కోసం జరిగిన గ్రామీణ బంద్ ఈశాన్య వామపక్ష ప్రజా సంఘాలైన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిఐటీయూ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక సమయంలో భాగంగా రైతులు కూలీలు కార్మికులు ఈ సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు రంగయ్య సిఐటీయు జిల్లా నాయకులు రెడ్డి వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం కార్యదర్శి వీటి రామాంజనేయులు పెద్దపప్పూర్ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం హమాలి కార్మికులు రైతులు తదితరులు పాల్గొన్నారు సభాధ్యక్షుడు కామ్రేడు అల్లపకస్ గారు మరి సీనియర్ నాయకులు వై సునారాయణ రెడ్డి గారు మండల సహాయ కార్యదర్శి రంగస్వామి గారు రైతు సంఘ నియోజకవర్గ అధ్యక్షుడు ఆదినారాయణ వెంకటరాముడు అల్లాబోలి అప్పెసల కార్యదర్శి నారాయణ స్వామి రామాంజనేయులు నేను పేరున్న అందరికి కూడా ఎందుకంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి గ్రామీణ రైతు బంధు కర్షకులు కార్మికులు మన అనేక సమస్యల పైన ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇవాళ ఢిల్లీలో కూడా మన రైతులంతా కూడా వాళ్ళంతా చాలా అంటే ట్రాక్టర్లు దాదాపు ఐదు వేల పదివేల ట్రాక్టర్లతో అడబోయి ధర్నా చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఇవాళ వాళ్ళు వాస్పై ప్రేగించి అద్దంగా రోడ్లు రోడ్లకు కూడా కంచెలు వేసి మేకులు దిగేసి సిమెంట్ దిమ్మెలు పెట్టి అంటే గోడలు కట్టి ఈ రకంగా మరి ఏదో మన తీవ్రవాదులు కదా రైతులు అంత సన్నసూపు చూస్తూ ఉంది ఎందుకంటే వాళ్ళు అడిగేది ఏం అడుగుతూ ఉన్నారు రైతాంగం అంతా కూడా అయ్యా మాకు గిట్టుబాటు ధరలు కావాలి ఇప్పుడుండే అన్నీ కూడా బ్యాంకులు ఉండేటువంటి కూడా మార్పు చేయాలి కొత్త రుణాలు కూడా ఇవ్వాలి ఆ డిమాండ్తో మద్దతు ధర కూడా గిట్టుబాటు కావాలి ఈ స్వామినాథ్ సిఫార్సులు అవన్నీ కూడా అమలు పరచాలని చెప్పేసి ఇవాళ కేంద్రంలో వాళ్ళ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళపైన కూడా అరాచకాలు చేస్తూ ఉన్నారు ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా నల్ల చట్టాలు పెట్టినప్పుడు కూడా చల్లుకోకుండా ఎన్నికి తిప్పకోకుండా దాన్ని ఎన్నికి తిప్పేంత వరకు కూడా రైతులంతా కూడా మరి భారీ ఎత్తున చేసినారు దాదాపు వంద మంది చాలా మంది కూడా చనిపోయినారు చనిపోయిన లెక్క చేయకోకుండా కరోనా కూడా కరోనా ఉన్నా కూడా దాన్ని దృష్టి పెట్టుకొని అది పక్కన పెట్టేసి పాపం అందరంగా పోరాడినారు రొట్టెలు తిని వాళ్ళు అనేక ఆరు నెలల బొత్తం ఇప్పుడు మన పెద్ద అని చెప్పినాడు ఆరు నెలల బొత్తం తీసుకొని పోయినారు కానీ వాళ్ళు పోనీకోకుండా ఎక్కడైతే అక్కడ అని బ్లాక్ చేస్తూ ఉన్నారు ఎక్కడ ఢిల్లీలో ఎక్కడే కానీ జనర్మంతి దగ్గర చేరుకోకుండా వా పాలవెట్టి భవనం దగ్గర చేరుకోకుండా ఎక్కడెక్కడ నిర్బంధాలు చేస్తూ ఉన్నారు అంటే మనం అడిగే తప్ప అంటే మీరు ఏదైనా దోసుకోవచ్చు ఇవాళ అదాని అమ్మాని ఇవాళ ముక్కోసి అమ్మాని వీళ్ళంతా కూడా వేల కోట్లు ఇవాళ వాళ్ళకంతా కూడా అప్పులు ఇస్తూ ఉన్నారు అన్ని ప్ర ప్రపంచ బ్యాంకులు కానీ లేదా బ్యాంకులు కూడా వాళ్ళకి అన్ని అనేక కోట్లు ఏమి లేకోకుండా ఒక ఏదో కంపెనీ అంటారు ఆ కంపెనీ పేరు మీద వేల కోట్లు చేసి ఇవాళ వాళ్ళంతా పారిపోతూ ఉంటే మన రైతులు అడుగుతూ ఉంటే రైతుకు ఒక లక్ష ఉన్నాయంటే తొంభై నాలుగు మీ మేజులు పెడతారు మళ్ళీ లేకుండా నోటీసులు ఇస్తారు వాళ్ళకి ఏమైనా లేదంటే వాళ్ళకి ఒత్తిడి తట్టుకోలేక మన ఆంధ్రలో కూడా చాలామంది కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు కానీ ఇంతవరకు అయినా కూడా ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు కానీ పరమార్చిన పనం లేదు కానీ వాళ్ళకి ఏమైనా పునరావాసం కల్పించినారా ఏమి లేదు ఐదు లక్షల ఇన్సూరెన్స్ చెప్తా ఉన్నారు ఐదు లక్షలు కూడా ఎవరికి అసలు రైతు చనిపోతే ఇవాళ కానీ ఎందుకు చనిపోతూ ఉన్నాడు ఎందుకని ఆలోచన చేయకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన ఏదో చెప్తా ఉన్నాడు ఏదో రామాలయాన్ని కట్టించి ఇవాళ అంత దేశమంతా కూడా ప్రజలను పెట్టించి సంకీర్తనాలు పెట్టించి కానీ మంచిదే కాదనం లే మేమేం దేవుళ్ళకి వ్యతిరేకంగా మేము మాట్లాడడం లేదు కానీ నువ్వు దేవుని పేరు చెప్పి ఇవాళ దేశాన్ని ముంచుతూ ఉండవు అంటే నువ్వేమో దాన్ని వాళ్ళు చేసి రైతులకు పండితే వాళ్ళ అన్నం పెట్టి అన్నదాతల్ని ఇవాళ నువ్వు వాళ్ళ పోయి కాల్పులు జరిపించి అడ్డంగా మేకలు కొట్టి రానికునం చేస్తావా అదే నీ విధానం అని చెప్తా ఉన్నాం కానీ నేను మళ్ళీ మూడు వందల డెబ్బై సీట్లు వస్తామంటాను మూడు వందల డెబ్బై సీటు కాకపోతే నాలుగు వందల డెబ్బై సీటురా మీకు కాదనిలే కానీ నువ్వు రైతులకు ఎందుకు ఇవ్వలేదు ఆ రైతు అడిగేవాడు ఏమి లేరా రైతులు అడుగుతా ఉన్నారు ఏమయ్యా ఇదంతా కూడా ఈ చట్టం పెట్టండి లేదంటే ఇది బిల్లులో పెట్టండి లేదంటే ఈ బిల్లులో పాస్ చేయండి అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళపైన కూడా దాడులు చేసి ఎక్కడెక్కడ కూడా అరెస్టులు చేసి నిర్భయం చేసి నిర్బంధం చేస్తూ ఉన్నారా అంటే ఇది వినాలని ఏ ఏ రకంగా ఎన్ని ఎన్ని రోజులు కొనసాగిస్తుంది ఇట్టే కొనసాగితే దేశం అంతా కూడా ఇవాళ రోడ్లు ఎప్పుతారు రైతులంతా కూడా మీరు ఎవరిని లెక్క చేసే పరిస్థితి ఉండరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక చట్టం తీసుకురావాలి ఆ చట్టం అనేది లేకుండా పోతే ఏ రకంగా జీవనం కొనసాగుతారు మనకు గింజలు కావాలి కదా ప్రతి ఒక్కరికి ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా మానవ మానవ జీవితంలో ఉన్న వాళ్ళంతా కూడా రెండు మెతుకులు తినవాలమే కానీ ఆ రెండు మెతుకులు కావాలంటే అన్నదాత పండిస్తేనే మనకు వచ్చేది కానీ అది దృష్టి లేకోకుండా ఇది ఏ రకంగా ఏదేదో చెప్తా ఉన్నారు నేను అది చేస్తాడా ఇది చేస్తా నేను ఏదో పాకిస్తాన్లో యుద్ధం చేసినట్టు ఉంది రైతుల మీద ఈరోజు ఢిల్లీలో జరుగుతూ ఉంటే ఏమైనా అంత భయంకరంగా టీవీల్లోనా చెల్లుల్లోనా ఇవాళ మన పేపర్లో చూస్తూ ఉంటే ఎంత బాధ అంటే అంత బాధ కనిపిస్తుంది అంటే మనం అడగడం తప్ప రైతులు అడగడం తప్ప అంటే మన డిమాండ్ కావాలి మరి మనకు గిట్టుబాటు లేదు పంటలు లేవు నీరు కావాలి సాగునీరు కావాలి సాగునీరు కావాలి కార్మికులు కర్షకులు అందరూ కూడా ఇవాళంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు నువ్వు దాన్ని ఒక మంచి పని చేయమని చెప్తే అడిగితే ఈ రకమైన నిర్బంధాలు చేస్తూ ఉన్నారు ఈ నిర్బంధాలు కూడా ఫుల్ స్టాప్ పెట్టి నువ్వు చర్చలకు వచ్చి చర్చల్లో ఏదైతే రైతులకు ఏదైతే ఉందో ఆ సానుకూలంగా చర్చించి నువ్వు వాళ్ళతో సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి నాకు ఇచ్చిన అవకాశం పేరు పెట్టిన ధన్యవాదాలు చెప్తూ చాలా తీసుకుంటా ఉన్నాను